Hi friends, welcome back to Dil Cooking Channel. ఇవాల్టి వీడియోలో రొయ్యల నిల్వ పచ్చడిని చూపించబోతున్నాను. నాన్ వెజ్ పికిల్స్ చాలా టేస్టీగా ఉంటాయి. నేను చికెన్ పికిల్ని కూడా మన ఛానల్లో పెట్టి ఉన్నాను. ఆలస్యం చేయకుండా ఈ రెసిపీ విధానాన్ని చూసేయండి. ముందుగా 1 కేజీ ప్రాన్స్ని తీసుకోండి. ఇలా మీడియం సైజులో ఉండాలి, మరీ చిన్నగా ఉంటే బాగుండవు. కేజీ ప్రాన్స్ని మనం తీసుకుంటే పీల్ ఆఫ్ చేసిన తర్వాత హాఫ్ కేజీయే అవుతాయి. రొయ్యలను పీల్ ఆఫ్ చేసిన తర్వాత దాని వీపు భాగంలో ఈ విధంగా నల్లగా పేగు లాంటిది ఉంటుంది. దీనిని మనం రిమూవ్ చేసేయాలి. ఈ విధంగా నైఫ్తో కట్ చేసి రిమూవ్ చేయండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా క్రింది భాగంలో కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. దీనిని కూడా రిమూవ్ చేసేయాలి. ఇలా మొత్తం రొయ్యలకి రిమూవ్ చేసిన తర్వాత సాల్ట్, లెమన్ వేసి బాగా వాష్ చేసుకోండి. నీట్గా వాష్ చేసిన ఈ ప్రాన్స్ని ఒక ప్యాన్లోకి తీసుకొని half teaspoon salt, half teaspoon పసుపును వేసి బాగా కలపండి. బాగా కలిపిన తర్వాత ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేయండి. ఇందులోకి మనం కొంచెం కూడా వాటర్ని యాడ్ చేయవలసిన అవసరం లేదు. ఈ రొయ్యల్లో ఉన్న వాటరే ఈ రొయ్యలు కుక్ అవ్వడానికి సరిపోతుంది. వాటర్ మొత్తం ఇంకిపోయి ఈ రొయ్యలు బాగా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఈ పచ్చడిలోకి ఒక మసాలాను ప్రిపేర్ చేయాలి. అందుకోసం 1 ఇంచు దాల్చిన చెక్కను ఒక ప్యాన్లోకి తీసుకోండి. 5 లవంగాలను, 3 యాలకులను, 2 టీ స్పూన్ల ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్రను వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వీటిని ఫ్రై చేసుకోండి. వీటిని మరీ ఎక్కువగా ఫ్రై చేయవలసిన అవసరం లేదు. ఇందులో ఉన్న తేమ పోయి కొంచెం డ్రై అయితే సరిపోతుంది. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. ఈ పచ్చడి కోసం వేరుశనగ నూనెను కానీ నువ్వుల నూనెను కానీ వాడాలి. ఒక ప్యాన్లోకి 130 గ్రామ్స్ వేరుశనగ నూనెను తీసుకోండి. నూనె వేడైన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టిన రొయ్యలను అందులో వేసుకోండి. గోల్డెన్ షేడ్ వచ్చే వరకు ఈ రొయ్యలను బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, రొయ్యలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇందులో మనం ఫ్రెష్గా తయారు చేసి పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ను 2 టీ స్పూన్లు వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగకపోతే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇందులోకి కొంచెం కరివేపాకును వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన మసాలాను వేసుకోవాలి. అలాగే 30 గ్రామ్స్ కారం, 30 గ్రామ్స్ సాల్ట్ను వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల పచ్చడి తయారీ విధానం అయిపోయింది.
ఈ పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత మనం నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. మీడియం సైజ్ 2 నిమ్మకాయలను తీసుకొని నిమ్మరసాన్ని పిండుకోండి. నిమ్మరసం అందులో వేసి బాగా మిక్స్ చేయండి. ఈ పచ్చడిని బయట ఉంచినట్లయితే 3 నెలల పాటు నిల్వ ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఒక 5 నెలల వరకు నిల్వ ఉంటుంది. ఈ పచ్చడిని ఒక బౌల్లోకి వేసుకొని ఒక 2 రోజుల పాటు అలా వదిలేయండి. 2 రోజుల తర్వాత ఈ పచ్చడి మనం తినడానికి రెడీ అవుతుంది. ఉప్పు కారం సరిపోకపోతే ఈ టైంలో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ పచ్చడిని ఎయిర్ టైట్ డబ్బాలో కానీ జాడీలో కానీ స్టోర్ చేసుకోవచ్చు. పచ్చడి అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ను తప్పకుండా చూస్తూ ఉండండి. చికెన్ పికిల్ కూడా మన ఛానల్లో ఉంది, కావాలంటే చూసేయండి. మరొక హెల్తీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you. Thanks for watching.